ఇప్పటి నుంచి మేనేజ్మెంట్ ఎక్కువ బాగుంటుంది ఉంటుంది శానిటైజన్ చాలా పక్కడబందిగా బంగడిగా చేయాలి కూడా నేను సారీ చెప్పాను కొంచెం పక్కడ మలేరియా డెంగ్యూ అన్నింటి వచ్చిన ఆస్కారం ఉంటుంది

ఎప్పుడు రాని విధంగా నిన్న వర్షాలు విపరీతంగా పడినాయి దానివల్ల పెద్ద ఎత్తున మంగళగిరి పట్టణంలో నీరొస్తాం జరిగింది కొండ కొండ నుంచి కూడా నిన్న ఒక రాయి జారి ఒక తల్లి తల్లి చనిపోతాం జరిగింది ఈరోజు ప్రభుత్వం తరఫున మీ అందరం వెళ్ళి కూడా ఆ కుటుంబానికి ఆదుకునే దానికి ఐదు లక్షల రూపాయలు చెక్ కొడిస్తాం జరిగింది మంగళగిరి ప్రజలందరూ తెలుసు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కమిషనర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు నాలుగు వందల యాభై కిలోమీటర్లు పూడిక తీసాం గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు జరిగిన విధంగా పూడిక తీసాం దానివల్ల చాలా వరకు వరద వెళ్ళాం కానీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది తరతరాలుగా వస్తున్న సమస్యలు అనేక ఉన్నాయి ఈ పూడిక తీసేదానికే దాదాపు యాభై లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టాం దీంట్లో ముప్పై రెండు కిలోమీటర్లు మేజర్ డ్రైన్లు రెండు వందల యాభై కిలోమీటర్లు మీడియం డ్రైన్లు నూట యాభై మూడు కిలోమీటర్లు మైనర్ డ్రైన్ ఈ పూడిక కూడా మేము తీస్తాం జరిగింది ఇంత తీసిన తర్వాత కూడా దాదాపు పదకొండు ప్రాంతాల్లో కొంచెం నీరు వచ్చి ఆగుతాం జరిగింది నేను అధికారులతో నిన్నటి నుంచే నేను క్లోజ్గా మానిటరింగ్ చేశాము ఒక హెల్ప్ లైన్ సెంటర్ ఏర్పాటు చేసాం ఎనిమిది జేసీబీలు ఎక్స్కవేటర్ ఆయిల్ ఇంజిన్లు ఎలక్ట్రికల్ ఇంజిన్లు అదేవిధంగా పంపులు కూడా పెట్టారు ఏడు స్పెషల్ టీమ్స్ కూడా రిలీఫ్ మెజర్స్ చేసేదానికి కూడా ఒక టీంని ఏర్పాటు చేశాం మీడియా మిత్రులు అందరు చూసుంటారు నిన్న కూడా మీరు బయటకు వచ్చే పరిస్థితులు లేదు కానీ అధికారులు పోలీసులు పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు అందరు బయటకు వచ్చారు అందరు కూడా ప్రజలకు సేవ చేశారు ఎక్కడైతే ఎవరింట్లో అయితే ఎక్కువ నీరు వచ్చి వంటలు కూడా చేయలేకపోతున్నారు వాళ్ళకి భోజనాలు కూడా అందిస్తున్నాం రెండు మూడు దగ్గర నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది వాటర్ ట్యాంకర్లు అవసరం ఉందంటే గంట లోపలనే మేము అందరం కూర్చొని రివ్యూ చేసి అది కూడా పంపిస్తున్నాము కానీ ఇంకా చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి లోతని ప్రాంతంలో ఇంకా నీరు ఉంది వర్షం కూడా వచ్చే వారంతా వర్షం కూడా ఉందంటున్నారు లోతని ప్రాంతంలో ముందర ఆయిల్ ఇంజిన్లు ఇంకా అదనంగా తెప్పించి ఆ నీరంతా కూడా తోడేమని చెప్పాను దాంతోపాటు ఇప్పుడు అస్సలు పని మాకు మొదలవుతుంది శానిటేషన్ పెద్ద ఎత్తున చేయాలి ఎట్టి పరిస్థితుల్లో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకూడదు మలేరియా డెంగ్యూ ఇష్యూస్ లేకుండా చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది దానికి అనేక కార్యాచరణలు మేము రూపొందించాం త్వరలోనే ఆ మిస్టింగ్ అంటే పైన ఒక లేయర్ మిస్ట్ వేస్తే లావా ఫామ్ అవుదు ఈ డెంగీ మలేరియా రాదు అధికారులు కూడా నేను చెప్పాను టికోయ్యలో కూడా మీరు చూస్తే రోడే కొట్టేసాం నీరు వెళ్ళేదానికి మాకు కూడా ఒక అవగాహన వచ్చింది ఎలాంటి మార్పులు చేర్పులు చేయాలి రాబోయే రోజు మీ అందరూ తెలిసిన ఒక మాస్టర్ ప్లాన్ మంగళగిరి కోసం ఏర్పాటు చేస్తున్నాను ఆ మాస్టర్ ప్లాన్లో భాగంగా డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడ నీరు ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడ నీరుని శుద్ధి చేయాలి దానిపైన మేము అందరం ఆల్రెడీ డిస్కషన్ కూడా చేస్తాం జరుగుతుంది రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా కొన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం దాంట్లో వాళ్ళందరూ కూడా అక్కడ భోజనాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది నేను అనుకునేది రోజు పడుతుంది అనుకున్నా మొత్తం నీరంతా తీసేదానికి అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా నేను మాట్లాడాను అన్ని ట్రాన్స్ఫార్మర్స్కి ఇప్పటికీ ఛార్జ్ అయిపోయినాయి పెద్ద ఇష్యూ ఉండదు అగ్రికల్చర్ది ఒక పద్ధతి ప్రకారం ఇస్తాం డొమెస్టిక్ మటుకు మళ్ళీ ఇరవై నాలుగు గంటల కరెంట్ మేము ఇస్తున్నాం ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే మన డిపార్ట్మెంట్ కూడా ఒక హెల్ప్లైన్ నెంబర్ పెట్టారు ప్రజలు వాళ్ళ దృష్టి తీసుకొస్తే ఇమీడియట్గా అధికారులు నేను పంపిస్తాను ఇరవై నాలుగు గంటలకు కరెంట్ ఇస్తాం కానీ మీ ఆరోగ్యం కానివ్వండి మీ ఆహారం కూడా అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని మంగళగిరి ప్రజలు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పడానికి సిద్ధమవుతున్నాను ఫస్ట్ ఎక్కడైతే నీటి సమస్య ఉందంటే లో లయింగ్ ఏరియాస్లో ఉంది వాటర్ ట్యాంకర్లు అంటే ఎంటీఎంసీకి ఒక మూడు నాలుగు ట్యాంకర్లు ఉన్నాయి పార్టీ పరంగా అంటే గత ఐదు సంవత్సరాలు మేము ఒక ఐదు ఆరు ట్యాంకర్లు నడుతున్నాం రెండు కలిపేయమన్నాను కూర్చొని ఎక్కడ పంపించాలి నేను డెడికేటెడ్గా పెట్టేసి ట్రిప్ స్టార్ట్ చేయమని ఇప్పుడే చెప్పేసాను ఇంకో గంటలో ట్రిప్స్ ప్రారంభమవుతాయి అవుతాయి కొంచెం వాటర్ లెవెల్ రిసీడ్ అయినది అది ఎక్కడ లీక్లు అవుతున్నాయి పైప్స్ ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయో తెలుసుకుని అది కరెక్ట్ చేస్తాం అంటే వాస్తవంగా మనం మంగళగిరిలో చూస్తే తరతరాలుగా కొన్ని ప్రాంతాల ఆక్రమాలకి గురైన విషయం మనందరూ తెలిసిందే కొత్తగా రత్నాల చెరువు ఆక్రమాలకి గురైంది దాంట్లో డౌట్ లేదు కానీ ఏంటంటే ఇప్పుడు అది తొలగిస్తాం కాదు శాశ్వతంగా పరిష్కారం ఎత్తకాల్సిన అవసరం ఏ మంగళగిరి నీరంతా వచ్చి రత్నాల చెరువులోకి వెళ్తుంది ఆ నీరంతా పొంగి ఊరిలోకి వస్తుంది అట్లా కాకుండా అది ఎట్లా తీసుకెళ్లాలని దానిపైన మేము డిస్కస్ చేసినాం నెంబర్ వన్ నెంబర్ టూ భూగర్భ డ్రైనేజ్ గతంలో డిజైన్ చేసింది ఏంటంటే నీరంతా తీసుకెళ్ళి సింగిల్ అవుట్లెట్ ఇచ్చారు అది కరెక్ట్ కాదు నా అభిప్రాయం అధికారుల అభిప్రాయం కూడా అది కరెక్ట్ కాదు గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి గారి అభిప్రాయం కూడా అది కరెక్ట్ కాదు డీసెంట్రలైజ్ చేస్తే మెయింటెనెన్స్ ఈజీ అవుతుంది ఎక్కువ దూరం తీసుకెళ్ళిన వస్తున్నా మళ్ళీ పొంగేదానికి ఆస్కారం ఉండదు సో అది కూడా మేము స్టడీ చేస్తున్నాం భూగర్భ డ్రైనేజ్ ఇవ్వాలి నీరు ఇస్తానని హామీ ఇచ్చా ఇంకో రెండు మూడు ఇన్నోవేటివ్ వర్క్ కూడా మేము చేద్దాం అండర్ గ్రౌండ్ ద్వారా అవన్నీ ఒక కొలిక్ వచ్చిన తర్వాత ప్రజలు నింపిస్తాం లేదు లేదు అక్కడ కరెక్ట్ ఏమైందంటే ఆ మురికి నీరు అంతా వెళ్ళేసి మనకి ఇరిగేషన్ కనాల్లోకి కనెక్ట్ అయిపోయి ఆ మురికి నీరు అంతా పొలాల్లోకి వెళ్తుంది నాకు తెలుసు అపార్ట్మెంట్ అని చెప్పారు రైతులు కూడా నాకు చెప్పారు ప్రచారం జరిగేటప్పుడు దాని అన్నిటి భూగర్భ డ్రైనేజ్ చేయాలి అది ఆల్రెడీ డిజైన్ చేస్తున్నాం ఆ డిజైనింగ్ వర్క్ లో ఉన్నాము నేను కూడా అధికారులు చెప్పింది ఏంటంటే రేపు గ్రోత్ ఎక్కువ రాబోతుంది మంగళగిరి ప్రాంతం మొత్తం రాజధానిగా ఉంది కనుక విపరీతంగా అపార్ట్మెంట్లు కానీ ఎన్ని ఎక్కువ మన ప్రాంతంలో రాబోతుంది రాబోయే డిమాండ్ ఏంటి అంటే ప్లానింగ్ వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా ఎన్ని అపార్ట్మెంట్లు రావచ్చు ఎన్ని రావచ్చు ఆ నీరంతా ఎట్లా భూగర్భ డ్రైనేజ్ నీరంతా ఎక్కడ తీసుకెళ్ళాలి ఎక్కడ శుద్ధి చేయాలి అది డిజైన్ చేయమని చెప్పాను ఆ మాస్టర్ ప్లాన్ ప్రజల ముందు అంటే అన్నీ ఇప్పుడు మళ్ళీ వీ లెఫ్ట్ గోయిన్ టూ అన్న నాకు అంత ఇంకా ఆ సబ్జెక్ట్ మీద వరకు నాకు గ్రిప్ రాలేదు నేను కూడా స్టడీ చేస్తున్నా రూల్స్ ఏమైనా చేయాలి చేయాలంటే చేద్దాం ఇప్పుడు నాకున్న అవగాహన మేరకు హైదరాబాద్లో అయితే మేము కమర్షియల్ బిల్డింగ్స్ వాళ్ళ వాటర్ ట్రీట్ చేసి వదలాలి రూల్ అది అపార్ట్మెంట్లో నాకు అంత ఐడియా లేదు కానీ మాకు కమర్షియల్ బిల్డింగ్ ఉంది కనుక నాకు ఐడియా ఉంది వాటర్ ట్రీట్ చేస్తే ట్రీటెడ్ వాటర్ వదిలిపెట్టాలి దట్ ఈస్ ద రూల్ అది బాబు గారు తీసుకొచ్చిన రూల్ తొంభై తొమ్మిదిలో ఎప్పుడు తీసుకొచ్చినట్టు అదే చట్టం ఇప్పుడు కూడా వెళ్తుంది మంగళగిరిలో వీళ్ళు విల్ రివ్యూ దట్ బట్ కట్టిన దానికి మనం ఏం చేయలేం కట్టుబేదానికి ఏం చేయాలి అని చేసి మన డ్రైనేజ్ వ్యవస్థ అయితే ఏర్పాటు చేయాలి డౌట్ అవునమ్ సో దానికి ఏంటంటే అన్న ఇప్పుడు మీరు చూస్తే కొండపూరముకు నొలకపేట అంతా చూస్తే అదంతా అటవీ శాఖ భూమి సో అక్కడ కూడా నేను నేను మన మన ప్రజావేదిక మీటింగ్లో పెట్టుకున్నప్పుడు ప్రజా దర్బార్ మీటింగ్లు నేను పెట్టుకున్నప్పుడు అక్కడ ప్రజలతో నేను కూర్చొని మాట్లాడుకోను అదేంటంటే ముందర డీనోటిఫై చేయాలి దానికి ప్రాసెస్ ఉంటుంది డీనోటిఫై చేస్తే దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ వన్ ఇస్ టూ త్రీ మేము చూపించాలి దాని తర్వాత మాకు ఆ భూమి ప్రభుత్వానికి వస్తుంది అప్పుడు డ్రైన్లు కానీ రోడ్లు కానీ విధంగా అవకాశం ఉంది గత శాసనసభ్యులు ఎవరు పట్టించుకోలేదు పది సంవత్సరాలు ఇక్కడ ఉన్న శాసనసభ్యులు దాని గురించి ఇప్పుడు సో ఇప్పుడు ఆ బాధ్యత నాకు వచ్చింది తప్పనిసరి నేను చేస్తాను దాంట్లో ఎలాంటి సందేహం లేదు దానికి డ్రైన్ చేయాలి వాటర్ కనెక్షన్ వేయాలి అప్పుడు రోడ్ వేయాలి అది నేను చేస్తాను చేసి ఒక ఒక్క ఆ వాటర్ అంతా కూడా ఎక్కడికి వెళ్ళాలనేది ఇప్పుడు మాకు ఐడియా వచ్చింది అంటే ఇప్పుడు వాస్తవంగా ఇంత వర్షం పడింది కనుక మాకు కూడా ఐడియా వచ్చింది అండి ఓహో ఇంత ఈ నీళ్ళు ఇక్కడ ఇక్కడ ఆగిపోతున్నాయి ఇట్లా అధికారులు అందరూ కూడా ఇప్పుడు సార్ కూడా మూడు రోజులు తిరుగుతున్నారు మా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు కూడా ఫీల్డ్లో ఉన్నారు తిరుగుతున్నారు అని చూస్తున్నారు సో వాళ్ళందరూ కూడా వచ్చేప్పుడు కారులో అదే డిస్కషన్ చేశాం సో ఎక్కడికి వెళ్ళాలి నీరు ఎట్టు నుంచి ఎట్టు వస్తుంది అని కూడా డిస్కస్ చేసాం ఒక సిస్టమ్ ఏర్పాటు చేస్తాం అంటే శాశ్వతమైన పరిష్కారం నేను చూపిస్తాం ఇప్పుడు మంగళగిరిలో సుమారుగా మాకున్న సమాచారం మేరకు పెద్ద చెరువులు అంటే ఇరవై చెరువులు మనం ఉన్నాయి దాంట్లో కొన్ని ఆక్రమాలు గురైనాయి కొన్ని ఇంకా చెరువులుగా ఉన్నాయి కానీ పూడిక తీల ఎన్నాళ్ళు పట్టించుకోవాలా అది కాదు మిమ్మల్ని అందరూ అడుగుతున్నాం ఈడో మిత్రం గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మేము తీసినంత పూడిక తీసారండి ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా తీసారా మీరే ఆలోచించిన పూడికి కానీ తీయకొని ఉంటే ఈరోజు మంగళగిరి టౌన్ మొత్తం ఫ్లడ్డింగ్ అయింది పూడిగా తీసుకుంది వాటర్ ఫ్రీగా ఫ్లడ్ ఇన్ఫాక్ట్ ఎన్హెచ్ఐ డ్రైన్ కూడా పూడికి కూడా మేము తీస్తున్నాం మీరు చూసారా లేదు జనసేన పార్టీ ఆఫీస్ వైపు ఉన్న డ్రైన్ అంతా కూడా ఓపెన్ డ్రైన్ పూడిక అధికారులు పెట్టి తీపిస్తున్నాను ఎందుకంటే వాటర్ ఫ్లో స్మూత్గా అయిపోతున్నాయి సో పూడిక దీక ఇబ్బంది పడ్డం మీకు గురపడట్టు కూడా గతంలో ఎవరు పట్టించుకోలేదు మేము తీపిచ్చే కనుక వాటర్ ఈజీగా ఫ్లో అవుతుంది మీరు గమనించర్లేరు కానీ సరిపోలేదు వాస్తవంగా ఎంతో ఎంత వర్షం పడినా నీరు ఇంట్లోకి వెళ్ళకూడదు కదా అనేది నా నాకున్న ఆలోచన కానీ గతంలో కొన్ని క్వారీ ఏరియాలో ఇల్లు కట్టేశారు అంటే చుట్టుపక్కల కొండ ఉంది మధ్యలో ఉన్న ఇల్లు ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి అయినా ఎట్లా చేయాలో మీరు వర్క్ ఇట్ అవుట్ కొంచెం సిస్టమేటిక్గా చేస్తాం అంటే కానీ ఒకటి ఉందన్న వాస్తవంగా చెప్పాలంటే ఇంత వర్షం కూడా ఎప్పుడు పడదా ఒకే రోజులు ప్రతి వర్షం పడింది మీరు నేషనల్ హైవే మునిగిపోతున్నారు ఇప్పుడు అనుకున్నారు కాజా దగ్గర అంత మనం ఎప్పుడు చూసాం మాది ఇప్పుడు నేను ఊహించలేదు టక్కన వర్షం పడగల కొంచెం మునిగింది ఇప్పుడు అధికారులు కూడా మీరు చూశారు ఇప్పుడు మా పోలీస్ సోదరులు ఎంత బాగా స్పందించారు ప్రజలు ఎంత అప్రమత్తం చేశారు కానీ నాకు బాధ అని ఒకరు చనిపోయారు నిజంగా బాధేస్తుంది అంటే మా ఇంకా జాగ్రత్తగా ఉండాలని మాకు అర్థమైంది మేము చాలా సీరియస్గా తీసుకున్నాను